సత్యం త్వర్తేన పరిషించామి. ఓం ప్రాణాయ స్వాహ.
పసిడి బొమ్మలు, ప్రసాదాలు. ఆ, మీ మేనుల పరిమళాల్లా గుమగుమలాడిపోతున్నాయి. వాటిని మీరు ఆరగించండి, మీ అందాలను మేము ఆరగిస్తాం.
ఆ స్వామి, ఈ పూట మీ అమృతహస్తాలతో అందిస్తేనే ఆరగించాలని నిర్ణయించుకున్నాం.
ఓహో, మీ చిత్తం మా భాగ్యం. ఆహా, వేడి వేడి వెండు పొంగలి ఆరగించండి.
ఉమ్, మిరియపు గింజలు ఘాటు స్వామి.
అవునవును, లలితాంగులు మీరు తినలేరు. వగలాడులు, వడలు.
అమ్మో, మా దవడలు.
అవునవును, వడలు దవడలు. అబ్బో నొచ్చును. ఆహా, లడ్లు. వీటికి సాటి అయినవి సకల జగాలలో లేవనట సత్యము. సరసభామలు, వీటిని కనినంతనే మా ఎదలో మెదిలేది మీరే సుమా. మీ ముద్దులు లడ్లు, మీ సుద్దులు లడ్లు, మీ బుగ్గలు లడ్లు, మీ ఆ ఆరగించండి.
ఆ
ఆహా, మీ అధర సుధలు కలిసిన తర్వాత మధురాతి మధురంగా ఉంది.
పొండి స్వామి.
కావాలంటే మీరే తిని చూడండి.